జగన్మోహన్ రెడ్డి సీఎంగా కాదు, ప్రతిపక్ష నాయకుడిగా కూడా సమర్థవంతంగా పనిచేయలేరని, మీ గత పరిపాలన చూసిన ప్రజలు ఇచ్చిన తీర్పును జగన్మోహన్ రెడ్డి గౌరవించాలని జనసేన పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖరరావు పేర్కొన్నారు. గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం చింతవరం సర్కిల్లో గురువారం సాయంత్రం పవన్ కళ్యాణ్ పై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తండ్రి మరణాన్ని అడ్డుపెట్టుకుని పార్టీ పెట్టి కోడికత్తి డ్రామాలతో మీ బాబాయి శవాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేసిన నీకు పవన్ కళ్యాణ్ విమర్శించే అర్హత లేదన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మోహన్, క్రాంతి, చిన్న, వేణు, సునీల్, రవి, రజని, నళినీకాంత్, రాజు, శివయ్య, హరికృష్ణ, మురళి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరిగింది. అసలు నువ్వు నీ తండ్రి శవాన్ని అడ్డు పెట్టుకొని పార్టీ పెట్టావు, అలాగే కోడికత్తి డ్రామాలాడి నీ బాబాయ్ శవాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్న నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే సిగ్గుచేటు. నిన్ను చూస్తుంటే మతి భ్రమించి ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో నీ ఓటమిని చూసి నీకు మతి భ్రమించి పిచ్చి ప్రలాపనని పేలుతున్నావు. నువ్వు కోడికత్తికి ఎక్కువ, అలాగే గొడ్డలికి తక్కువ లాగా నువ్వు కావు. నువ్వు వెళ్ళిపోతున్న నాయకులను ఆపుకోలేక, ఆక్రోశంతో ఆపుకోలేక నీకు ప్రజలు ముఖ్యమంత్రి పదవిని చేశారు. అలాగే ప్రతిపక్ష హోదా కూడా ఇప్పుడు పదకొండు సీట్లకి నిన్ను కట్టడి చేసినా కానీ నీకు బుద్ధి లేకుండా పవన్ కళ్యాణ్ గారి మీద ఇంకోసారి అవాకులు చవాకులు వెళ్తే ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా ఇంకోసారి మా నాయకుడు మాకు సభ్యతా సంస్థ నేర్పాడు కాబట్టి మర్యాదగా మాట్లాడుతున్నాం. గతంలో కూడా చాలాసార్లు చెప్పాము, నువ్వు మాట్లాడిన నీ నాయకులు మాట్లాడిన చేష్టలు అలాగే మాటలు ప్రతి ఒక్కటి మేము తిరిగి మాట్లాడగలం. కానీ పవన్ కళ్యాణ్ గారు మాకు సభ్యతా సంస్కారం నేర్పారు కాబట్టి ఈరోజు దిష్టి బొమ్మతో మా నిరసన వ్యక్తం చేస్తాం. ఇంకోసారి నువ్వు కానీ మీ పార్టీ నాయకులు కానీ అవాకులు చవాకులు పెడితే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.